మేము ఆ రసరాయి కొండకైతే ఎక్కుతున్నాము. రసరాయి కొండ మొత్తం మీకు చూపిస్తాము. అది సోమ్ సామలు సోళ్ళు రాయి కింద ఎలా మారిపోయేది అన్నది మీకైతే క్లియర్గా చూపిస్తాము. మార్గం అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం తోటల కింద మారిపోయింది. వెళ్ళే దారిలో మీకు చాలా వింతవి చూపిస్తూ ఉంటాను. ఆ రాయి దగ్గరికి వెళ్ళే పరిణామంలో మాకు మామిడిపళ్ళు కూడా దొరికాయి. ఇది మామిడిపండు. మామిడిపళ్ళు అయితే చాలా బాగున్నాయి. వెళ్ళే దారిలో అయితే బుట్టగొడుగులు కూడా మనకి దొరకడం అయితే జరిగింది.
మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఫ్రెండ్స్.
ఈ కొండ ఎక్కిన తర్వాత మాకైతే ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగా కనిపించింది. మా ఫ్రెండ్స్ కూడా చాలా కష్టపడుతున్నారు. ఇద్దరు కూడా నా తమ్ముళ్ళే. అలాగే బుట్టగొడుగులు కూడా దొరికాయి. ఇంకా చేరుకోవాలంటే గమ్యానికి కొంత దూరమే సమయం ఉంది. మేమైతే దాన్ని స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నాము. లోని చాలా వింత ఆకారమైన పళ్ళు కాయలు కూడా కనిపిస్తున్నాయి. ఈ చెట్టు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు నాకు తెలియదు ఏంటో. ఇది చాలా అందంగా చాలా పొడవుగా ఉన్నాయి. కొడితే నొప్పి పెడుతుంది కూడా, బాగుంది. ఇదైతే ప్రజెంట్ నేనైతే చేతిలో పట్టుకున్నాను. అదిగోండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, అదే అయితే రసరాయి అనమాట. ఇది రైన్ సీజన్ కాబట్టి మీకు మొత్తం తుప్పలు మొత్తం అడ్డేసి ఉంటాయి. నేను అవన్నీ ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను. మొత్తానికి అయితే నేను రసరాయి పైన అయితే ఉన్నాను. మీకైతే ఇప్పుడు ఈ రాయి వీడియో అయితే చూపిస్తాను. మొత్తం వర్షాకాలం కాబట్టి కొండ మొత్తం గ్రీన్గా కనిపిస్తుంది, నిండుగా ఉంది. పక్కన కనిపిస్తున్నవంటే ఇవన్నీ చేటలు అంట. పూర్వంలో ఇవన్నీ చేటల కింద ఉన్నాయి. ఇది సేట ఆకారంలో ఉంటాయి చూడండి. సామళ్ళు సోళ్ళు చేరడానికి అనమాట. ఇగో చిన్న చిన్నవి కూడా ఉన్నాయి ఇక్కడ బుట్టలు అనేవి.
దీన్ని మా ఊర్లో రసరాయి అని పిలుస్తారు. ఇదన్నీ కల్లాలు అంట. ఇంతకుముందు ఇక్కడ పెద్దలు చెప్పేవారు కల్లాలు. ఇవన్నీ రసి అంట. అంటే ఆ పంట యొక్క పండిన పంటని ఒక కుప్ప కింద నూరుస్తారు కదా అవి. ఇక్కడ రావిగడ అని రావి రావిగడ అందరికి తెలుసు. అలానే ఈ చెట్టు దగ్గర ఒక చెట్టు కూడా చెట్టు కూడా అనేది మొలిసింది. అది కూడా చెట్టు కింద మారిపోయిందంట. అది రావిగడ అంట. ఈ చెట్టు అయితే ప్రెసెంట్ నరికేశారు, లేకపోతే ఇది చాలా హైట్గా ఉండేది చెట్టు. అలాగే ఇక్కడ మనం పక్కన చూద్దాము. ఇగో ఆ యొక్క పంటని కాపాడడానికి అని ఇక్కడ చేటలు, తర్వాత బుట్టులు అవన్నీ ఉన్నాయి. అలాగే ఈ రసి అయితే చాలా మొత్తంగా మొత్తంగా రాయి రాయి కింద అయితే మారిపోయిందంట. ఇది మా ప్రజలు చెప్తుంటే మేము విన్నాము. పూర్వంలో పెద్దలు మాట్లాడుతూ ఉంటే నిజమా అబద్ధమా అని చెప్పేసి వీడియో అయితే తీయడానికి అయితే వచ్చాము. ఈ రాళ్ళు మొత్తం బుట్లు బుట్లు అనేసి అంటారు. ధాన్యం పట్టుకెళ్ళడానికి వాడే ముడి సరుకులు అనమాట. ఇవి ఇవన్నీ కూడా రాయి కింద మారిపోయింది అనేసి అయితే ఇక్కడ పెద్దలు అయితే చెప్పారు మాకు. ఈ కొండ వైపు అయితే ఇలా ఉంటది. చాలా కష్టపడి అయితే కొండపైకి అయితే వచ్చాము. ఇంత దూరం నుంచి చూపిస్తున్నా అదే రసరాయి అంట. ఆ రసికి మధ్యన ఒక చెట్టు ఉండదు, ఆ చెట్టు అయితే కట్ చేస్తారు. చాలా అయితే చాలా పెద్ద కొండపైకి వచ్చాం ఫ్రెండ్స్. దీన్ని ఈత పళ్ళు అని పిలుస్తారు. ఇక్కడైతే ప్రజెంట్ రెండు పళ్ళు అయితే ఉన్నాయి. ఒకటి నాకు, ఒకటి మా తమ్ముడికి అయితే ఇస్తున్నాను. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పమ్మా. ఇదైతే చాలా బాగుంది ఈత పళ్ళు. రసిరాయి మీద అయితే మా ఫ్రెండ్స్ అయితే కూర్చొని ఉన్నారు. వాళ్ళకి కూడా నేను చాలా కష్టపడి కొండ మీద అయితే తీసుకొచ్చాను. అలాగే నేను కూడా ఎక్కుతున్నాను. ఇవన్నీ చేటలంట ఆ రసికి పక్కన పెట్టేది. ఇది చాలా పెద్ద రాయి. అలాగే ఇక్కడ నుంచి చూడాలంటే కూడా లోతుగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే మా ఊరు కూడా కనబడుతుంది. ఇది మా ఊరు మొత్తం. ఇది మా పక్కూరు.
సృష్టికే అసలంతు చిక్కని అందాలనందుకున్నా, ఆహా ఆశ్చర్యమే నింగికి నేలకి మధ్య ఊయలుగుతున్నా, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
నేను మా ఫ్రెండ్స్ అయితే ఈ రాయిని చూడడానికి అయితే వచ్చాము. అయితే ఇక్కడ పెద్దలు అయితే మాకు ఇలా సమాచారం అంతే అందించారు. సో అందుకనే మేము ఈ రాయిని చూడడానికి అయితే వచ్చాము. మీ ఊర్లో కూడా ఇలాంటి రాయిలు కానీ వింతకరమైన విషయాలు కానీ ఏమైనా ఉంటే అయితే మాకైతే చెప్పండి, కామెంట్లో చూసుకుందాము. ఆ కనిపిస్తున్న రాయినే రసరాయి అంటారు. ఈ కొండని మొత్తం రసరాయి కొండ అని పేరు వచ్చింది. మేమైతే చూడడానికి అయితే వచ్చాము. చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. ఇప్పుడైతే మేము తిరిగి మా ఇంటికైతే ప్రయాణం అయితే సాగిస్తున్నాము. ఫ్రెండ్స్, అలా కొండ మీదకి వెళ్ళిన తర్వాత నాకైతే వింత వింత ఆకారమైన చెట్లు, తర్వాత పళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఒక వింతకరమైన చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు పేరేంటో కూడా నాకు తెలియదు. దీనికైతే చాలా పళ్ళు ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి. చూసారా, ఎర్రగా ఉన్నాయి. దీన్ని పండు అంటారు, దీన్ని మేడి పండు అంటారేమో. పండు చూడు మేడిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు దీన్ని మేడి పండు అంటారు. నేను చూపిస్తాను. పండు అయితే ఈ విధంగా ఉంది. లోపల చాలా చాలా అయితే చాలా ఉన్నాయి. చూసారు కదా, ఈ చెట్టు పేరేంటో కామెంట్ చే కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి నాకు. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను లోకల్లో ఉన్నవన్నీ. మన ఊర్లోని రసరాయి అనే ఒక కొండ ఉంది కదా, ఆ కొండకి మనకి రసరాయి అనేది పేరు ఎలా వచ్చింది, చాలా పేరు ఎలా వచ్చింది?
కొండ ఉన్నది.
అది సోమలు సోళ్ళు అవన్నీ రాయి కింద మారిపోయింది కదా, ఎలా మారిపోయింది?
ఆ జంగం వాడట అక్కడ రసి పోసేసి ఇంకొక కళ్ళానికి వెళ్తే అక్కడ రాసి మరలిపోయిందట, దేవుడు మరబెట్టేటట్టు అందులో.
సో ఆ వ్యక్తి పంట పండించని ఆ కొండ మీద దాచుకునేవాడు దాచుకునేవాడు వాడు ఇంకా ఆశకు లోనయ్యి ఆ వేరే పక్క వాళ్ళ ఆస్తిని ఆస్తిపడి వెళ్ళినప్పుడు దేవుడు ఆ రాయిని రాయి కింద మార్చేసాడు ఆ రాశిని.
అది ఆ రాయిని మరలించేది, మార్చేసాడు. అది
అలా అని పూర్వం పెద్దలు అనేది మీకు చెప్పేవాళ్ళు. అది నిజమా అబద్ధమా ఇంతవరకు మనకు తెలియదు.
తెలియదు, పెద్దలు చెప్పిడనా చెప్తా అంతే, నిజమో అబద్ధమో
ఎన్ని రోజులు. సో ఫ్రెండ్స్, పెద్దలు పెద్దలు అయితే మీరు చెప్పారంట. మాకు చిన్నప్పటి నుంచి ఇదైతే ఒక కట్టుకథగానే మిగిలిపోయింది. అది నిజమో అబద్ధమో మాకు తెలియదు. సో మేమైతే ఈ రోజు ఆ కొండ అయితే వెళ్ళి ట్రెక్కింగ్ అయితే చేసాము.
తెలియదు. అది
కొండ వీడియోలు అయితే కొన్ని తీసాము. అదైతే యూట్యూబ్లో పెడతాము, చూడండి. మీ ఊర్లో కూడా చాలామంది ఇలానే కొన్ని కట్టుకథలు అయితే చెప్తారు. అవన్నీ నిజాలు అబద్ధాలు తెలుసుకోండి. ఇక్కడైతే మాకు పెద్దలు మా చెప్పారు, పూర్వంలో పెద్దలు అయితే చెప్పారంట. అది ఒక వ్యక్తి అయితే సోలు సాములు పండించుకొని కొండ మీద అయితే దాచుకునేవాడు. అతను ఇంకా ఆశకి లోనైపోయి ఆశ ఎక్కువైపోయి నాకు ఇంకా కావాలని చెప్పేసి పక్కోడి పక్కోడి సాములు సోలికి వెళ్ళి తెచ్చుకుందామనే లోపు దేవుడు కోపపడి ఆ రా అతను చేసుకున్న పంటని రాయి కింద మార్చేశారని చెప్పి ఇక్కడ ప్రజలైతే చెప్తున్నారు.
చెప్పు.
నాన్నమ్మ, ఇప్పుడు మన ఊర్లో రసరాయి కొండ ఉంది కదా, రసరాయి కొండకి రసరాయి కొండ అని ఇలా పేరే ఎందుకు వచ్చింది?
దాని చెప్పి వాడు కదా చెప్పితే మీది రాయకుండా వాడి చోలు చామలు చేసి మరి బొంగ రసరాయ మరలిపోయేది అన్నారు మరి.
ఉమ్.
అలాగన్నా మరి పని కూడా ఎరి తింటాం మేము అక్కడ ఎక్కి.
అవును. ఉమ్,
పరిం పండ్లు జారి పండ్లు ఎరి తినేవారు. మీరు రసరాయకుండా రసరాయ ఇది కలాంగ్ అనుకోని మరి చెప్పేవారు మరి.
ఉమ్, ఉమ్. అది నిన్నే నిజాలేనా?
నిజమే మరి.
ఉమ్. అక్కడ ఇప్పుడు వెళ్ళి మేము చూసాక అక్కడ చేటలు, కుండలు అవన్నీ కనిపించింది. అవి అవన్నీ కూడా నిజాలేనా?
మేము చూస్తేము మరి. అది బోనాలంతా వండి వేసట వాడు డుంగాకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మరలిపోయేదట అది.
ఉమ్,
మరలిపోతే ఆటలో చచ్చి నేను ఇంత ధనధాన్యం వగ్గేసి వెళ్ళిపోతేని ఇది రాయాలి మరలిపోయేది అన్నాడట.
ఉమ్, ఉమ్.
మరి అది.
ఇప్పుడు మన ఊర్లోని రసరాయి కొండ ఉంది కదా, ఆ కొండకి రసరాయి కొండ అని పేరు ఎందుకు వచ్చింది?
ఎందుకంటే మరి ఎందుకంటే అదేమి బారి కొడట
గట్టిగా చెప్పు. ఇంకొంచెం దగ్గర.
బారి కొడట సామాన్లు సోలు పండబెట్టారట, ధాన్యమట పండబెడితేట.
ఉమ్, ఉమ్,
అప్పుడు వీడి బర్రి కూడా రమ్ము పుల్లాయి తీసుకుము అన్నట్టు మనము మనము రైతులట చెప్తామట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తే ఈ పుల్లాయి గింజాకు వెళ్ళిపోతే ఇది రాయి మరలిపోతేట.
ఉమ్, ఉమ్,
మరలిపోతే బచ్చి మారి చూసాట హెచ్ఆర్ పెట్టేట.
ఉమ్,
అప్పుడు అక్కడి మునకర్ర, మా రావు గర్ర, చేట, గురుగ అన్నీ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
చూస్తారా వెళ్ళి మరి అలా టాసా ఉండకూడదు, మనమైనా సరే అంతే కదా, ఉండకూడదు ఉండకూడదు.
చూసాం. ఉమ్, చూసి వచ్చాం. ఉమ్, మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశకు గురైపోయి తను పండించిన పంట అంతా రాయి కింద అయిపోయి.
ఏమైనా అయిపోతుంది, పురుగులైనా అయిపోతుంది, రాయన మరలిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
రసరాయ మరలిది సామాన్లు సోలు ధాన్యము పండబెట్టంగా రసరాయ మరలి అప్పుడు పెద్దలు కాల అంతే కదా.
ఉమ్, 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 ఉమ్.
అదే మరి.
ఇప్పుడు మన ఊర్లోని రసరాయి కొండ ఉంది కదా, ఆ కొండకి రసరాయి కొండ అని పేరు ఎలా వచ్చింది?
సోలు సామాలు నురిసి వేసిరట కడట ఒక మంచి ఉండకున్నట.
ఉమ్, ఉమ్,
ఆ రాగర్రాలు మరి సామాన్లు కదా, రాగర్రాలు కూడా వేస్తారనా మరి దులుపుతారు కదా.
అవును పెడతారు. ఉమ్,
ఆ రాగర్రాలంతా బోనా గురుగులు సేటాలంతా గాలికి ఎత్తేది అంతా బగ్గి వేసి వీరట మళ్ళీ కలాంకు వెళ్ళిపోయారట.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోగాట అది ఉండు ఉండరా నీవు ఇంత వాటి అన్నా లచ్చింకి చూసి మారి ఒక్క మనిషి కూడా నాకు ఉండకుండా మళ్ళకు వేరే వారి కలాంకి వెళ్ళిపోతారా అన్నట.
ఉమ్, ఉమ్.
అలాగంటే అది రాసురాయ మరలిపోయింది మరి బోనా మారిపోయింది.
రాయి కింద మారిపోయింది. ఉమ్, ఉమ్,
బోనా గురుగురు ఆ రాగర్రాలు సేటాలంతా వగ్గి వేసి మీరు మళ్ళీ కలాంకి వెళ్ళిపోయారు మరి.
ఉమ్, ఉమ్,
అది రాయ మరలిపోయింది. లే లేకపోతే అది అన్న లక్ష్మేట మా గుడి కూడా చెప్తుంది అలాగని మరి.
ఉమ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ప్రజలు అయితే ఇలా అయితే చెప్తున్నారు రాయి గురించి. సో కామెంట్లో చూసేసుకుందాం, కామెంట్ చేయండి. మరి మీ ఊర్లో కూడా ప్రత్యేకతలు ఉంటే మాకు చెప్పండి. మేము ఓకే, thank you.